నమః. నా ఛానల్కి స్వాగతం. Sita Lakshmi dhavala. ముందుగా అందరికీ విశ్వావసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం చాలా బాగుంటుంది. విశ్వావసునామ సంవత్సరం అందరికీ ఆరోగ్యం రీత్యా, తర్వాత మిగతా అన్ని ఆర్థిక రీత్యా అన్నీ చక్కగా ఉంటాయని మన పంచాంగంలో చెప్పబడి ఉన్నది. కాబట్టి ఈరోజు మనము శుభ్రంగా ఉదయానికే అభ్యంగన స్నానం ఆచరించి నూతన వస్త్రములు ధరించి ఉగాది పచ్చడి స్వీకరించి, అంటే భగవంతుడికి నివేదన చేస్తాము. ఉగాది పచ్చడిలో మనం వేప పువ్వు, మామిడికాయ, తర్వాత కొత్త చింతపండు, కొత్త బెల్లము, సాయింధవ లవణం వేయాలి. అలాగే అరటిపళ్ళు వేసుకున్న వాళ్ళు, కొబ్బరి ముక్కలు వేసుకున్న వాళ్ళు చెరుకు రసం కూడా వేసుకుని భగవంతుడికి నివేదన చేసి దాన్ని మనము పెద్దలు ఇస్తారు, తీసుకోవాలన్నమాట. ఇది తీసుకున్నప్పుడు ఈ మంత్రం పఠించి తీసుకున్నట్లయితే మంచి ఫలితాన్ని పొందుతాం. శతాయువజ్రదేహాయ సర్వసంపత్కరాయ చ సర్వారిష్ట వినాశాయ నింబకం దళభక్షణం. ఈ విధంగా తీసుకుని ఆ రోజు ఆదివారం పడింది, ఉగాది వచ్చింది కాబట్టి ఆరోగ్యాత్ భాస్కరాదిత్యేత్ కాబట్టి మనము సూర్య నమస్కారాలు కానీ, ఆదిత్యోదయ పారాయణం కానీ, అరుణ పారాయణం కానీ, ఏవైనా ఇందులో పన్నెండు సూర్యనామాలు ఉన్నాయో అవైనా చదివి సూర్యునికి నమస్కారాలు చేసుకోవచ్చు. అంతంత పెద్దవి చేయలేమంటే చిన్న శ్లోకంతో సూర్యునికి మనస్ఫూర్తిగా నమస్కారం చేస్తే మనం చక్కగా సత్ఫలితాల్ని పొందుతాం. ఆ మంత్రాన్ని చూద్దాం. ఓం భాస్కరాయ విద్మహే మహద్యుతికరాయ ధీమహి తన్నో ఆదిత్య ప్రచోదయాత్. అలాగే బ్రహ్మస్వరూపముదయే మాద్యాహ్నేతు మహేశ్వరః సాయంకాలే సదా విష్ణుః త్రయీమూర్తిం దివాకరః. అలాగనే జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహోద్యుతం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మిన్ దివాకరః. ఈ విధంగా ఈ ఒక్క మంత్రాన్ని పఠించి సూర్యునికి నమస్కారం చేసుకున్నా చాలు. ఈ అంటే పంచాంగ శ్రవణం చక్కగా మధ్యాహ్నం అందరూ కలిసి సంతృప్తిగా మృష్టాన్నం స్వీకరించి బంధుమిత్రులతో సాయంత్రం దేవాలయానికి వెళ్ళి దైవ దర్శనం చేసుకుని పెద్దల ఆశీర్వచనం తీసుకుని చక్కగా పంచాంగ శ్రవణం విని, పంచాంగ శ్రవణం అంటే అందరూ కొన్ని కోట్ల మంది ఒక్కొక్క నక్షత్రాలు ఉంటాయి కాబట్టి భయపడక్కర్లేదు. అది ఒకవేళ గ్రహస్థితులు అటు ఇటుగా ఉన్నా మనం ముందుగా దానికి పరిహారాలు ఉంటాయి. దానికి తగ్గట్టుగా మనము ముందుగా తెలుసుకుని ఆ నక్షత్ర జపం చేసుకున్నట్లయితే ఆ దేవాలయానికి వెళ్ళి ఆ దేవీ దేవతల్ని స్తుతించినట్లయినా కొన్ని పరిహారాలని మనం తీసుకుని చక్కటి ఫలితాలని మనం పొందుతాం. అలాగే ఆదాయ వ్యయాలు, కందాయ ఫలాలు కూడా మనకి ఉంటాయి. దాని ప్రకారంగా మనం తీసుకుని ఆ రోజు కొంతమంది దానాలు ఇవ్వాలంటే రాబోయేది వేసవికాలం కాబట్టి గొడుగులు దానం ఇస్తారు. తర్వాత విసనకర్రలు, తర్వాత చా ఇది పెరుగు దానం ఇవ్వాలని చెప్పారు. తర్వాత నీళ్ళ కుండలు, అవి చలివేంద్రాలు పెడుతూ ఉంటారు కదా. అలాంటి ఎవరి శక్త్యానుసారం భక్త్యానుసారం అది మనము దాన ధర్మాలు చేసి ఆ రోజు చక్కగా గడిపి భగవంతుడి అనుగ్రహాన్ని మనం అందరం పొందుతాం. అలాగే ఈ సంవత్సరం అందరూ ఆ సంవత్సరం అంతా అందరూ ఆయుగా ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో సకల శుభాలతో స అందరూ ఎవరెవరికి ఏ కోరికలు ఉంటాయో అవన్నీ ఆర్థిక సమస్యలని కానీ, ఉద్యోగాలు కానీ, వ్యాపారాలు కానీ, విద్య కానీ, అలాగే కళ్యాణాలు కానీ, అలాగే ఎవరెవరికి నూతన గృహాలు కావాలంటే అన్నీ సిద్ధించాలని భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుందాం. శ్రీమాత్రే నమః. ఈ చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి, మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. శ్రీమాత్రే నమః.